ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయినాథుని తరపున నేను కూడా కోరుకుంటున్నానండి. ఈరోజు సాయినాథుని saibaba సన్నిధి ద్వారా వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, చూడగానే నన్ను తాకి నేను చెప్పాలనుకుంటున్న శుభవార్తను తప్పకుండా విను, నేను చెప్పాలనుకుంటున్న సందేశాన్ని పూర్తిగా ఆలకించు అని సాయినాథుడు మనకి ఈరోజు ఈ సందేశాన్ని అందుకు అందించాలి అనుకుంటున్నారు అనేది మనం సాయినాథుని మాటల ద్వారా తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా పూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా నేను వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ నుంచి నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా కూడా నాకు మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి ప్రేయర్స్ అయితే చేయిస్తాను. ఇప్పుడు సాయినాథుడి సందేశం చాలామంది అంటూ ఉంటున్నారు, అక్క ఎంతో ప్రయోజనం కలుగుతుంది అక్క, ఈ సందేశాల ద్వారా మాకు ఏ బాధ ఉన్నా సరే చాలా ఉపశమనంగా అనిపిస్తూ ఉంది. ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్న సమయంలో ఒక చిన్న సందేశం ద్వారా బాబావారు మాకు ఇచ్చినటువంటి సాయినాథుని ఆశీస్సులతో మాకు అన్నీ మంచి జరుగుతూ ఉన్నాయి. ఎటువంటి పర్సనల్ సమస్యలైనా సరే మాకు పరిష్కారం అనేది దొరుకుతూ ఉందక్క, చాలా ధన్యవాదాలు అని చెప్తూ ఉన్నారు. మీకు అంతగా నచ్చినప్పుడు చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నాకు ఎంతగానో మరి కొంతమందికి వీడియో అనేది రీచ్ అవ్వడానికి సహాయకరంగా ఉంటుందని మరీ మరీ చెప్తూ ఉన్నాను. మీరు తప్పకుండా లైక్ ఇస్తే కనుక ఎంతోమంది ఈ సందేశాల ద్వారా వారు కూడా వాళ్ళ జీవితంలో సంతోషం అనేది చూస్తారు. మరి నమ్మకంగా గనక ఈ సందేశాలను మనం వినే ప్రయత్నం కనుక చేస్తే మనకు మంచి జరుగుతుంది. ఇప్పుడు సాయినాథుడు సందేశాన్ని విందామా? మరి చూడగానే నన్ను తాకావు కదా తల్లి, నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు. నన్ను తాకిన ఈ అవకాశాన్ని నీకు తప్పకుండా నేను కల్పించబోతున్నాను. ఎన్నో రోజులుగా ఎన్నో సమస్యలతో బాధపడుతున్న నీకు ఈ బాబా సందేశం ఈరోజు ఒక ఔషధంలాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా నేను చెప్పేటటువంటి సందేశాన్ని ఆలకిస్తావని నేను నీ నుండి ఆశిస్తున్నాను. ఎప్పుడూ కూడా ఎన్నో పరిష్కార మార్గాలను, ఎన్నో పరిహారాలు నీకు తెలుపుతూనే వస్తున్నాను. కానీ ఏ ఒక్కటి కూడా జరగడం లేదని నీ మనసును నువ్వు చాలా బాధ పెట్టుకుంటూ ఉన్నావు కదూ. తప్పకుండా అలా బాధపడకుండా నీకు మంచి మార్గాన్ని అయితే చూపించి ఒక మంచి అవకాశాన్ని అయితే నీకు తప్పకుండా కల్పించబోతున్నాను. నీ జీవితంలోకి అత్యధిక శుభ గడియలు రాబోతున్నాయి. ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి కష్టకాలం అంతా కూడా అతి తొందరలోనే నేనుండి దూరం అయిపోతుంది. ఈ కష్టకాలాన్ని అంతా కూడా ఈ బాబా తప్పకుండా తొలగించబోతున్నాను. నేను అంటున్న మాటలు సరదాగానో లేదంటే నీకు ధైర్యాన్ని ఇవ్వడానికో చెప్పడం లేదమ్మా. నిజంగా నీ జీవితంలో రాబోతున్నటువంటి గడియలను నువ్వు తప్పకుండా ఆహ్వానించాల్సిందే. అయితే బిడ్డ, నువ్వు ఏడిస్తే ఎప్పుడూ కూడా నిన్ను చూడలేనమ్మా నేను. నువ్వు బాధపడుతుంటే ఈ బాబా మనసు కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ ఒక్క విషయాన్ని ఎప్పుడూ కూడా నువ్వు గుర్తుంచుకుని నువ్వు సంతోషంగా ఉండాలని నేను నీకు ఎన్నో రకాలైనటువంటి సందేశాలను తెలియజేస్తూ ఉంటాను. నువ్వు ఏడిస్తే కొంతమంది నాటకం అన్నారు కదూ, కొంతమంది కూడా సంతోషంగా ఆనందంగా ఉన్నారు అని అనుకుంటూ ఉంటారు. మౌనంగా ఉంటే ఏదో తప్పు చేసి ఉంటారని అనుకుంటూ ఉంటారు. అసలు కొంతమంది అయితే నువ్వు మాట్లాడితేనే నచ్చకుండా నిన్ను చాలా గేలి చేసినట్లుగా మాట్లాడుతూ ఉంటున్నారు. కొంతమంది నువ్వు నవ్వుతుంటే ఎంత సంతోషంగా ఉందో, ఎలాంటి కష్టాలు లేవు అని అనుకుంటూ ఉంటారు. నువ్వు మాట్లాడితేనే ఇష్టం ఇష్టం లేకుండానే నిన్ను గేలి చేసి ఏదో అవమానాలను గురిచేశారు. మాట్లాడకపోతే నీకు ఎక్కువ అహంకారం ఉందని చెప్పి నిన్ను చాలా అవమానాలకు గురిచేశారు. వాటితో పాటు నీకు ఉన్నటువంటి కష్టకాలం, నీకు ఉన్నటువంటి సమస్యలు, అలాగే నీకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, ఇవన్నీ కూడా నిన్ను ఎంతో బాధించాయని నాకు బాగా తెలుసు. కష్టం తర్వాత కష్టం రావడం వల్ల నీకు నీ జీవితం పైన ఎంత విరక్తి చెందావో నాకు బాగా అర్థమైంది. అలాగే నువ్వు నమ్మిన వారందరూ కూడా నిన్ను ఏదో ఒక విధంగా మోసం చేస్తూనే ఉన్నారు, వస్తున్నారు. నువ్వు నమ్మిన వారందరూ కూడా నిన్ను ఎప్పుడూ కూడా దూరం చేసేస్తున్నారు. అలాగే వారందరూ కూడా నిన్ను ఎంతో బాధించారు కూడా. అయితే ఎప్పటికీ కూడా నీ మదిలో నా స్థానాన్ని మాత్రం పదిలంగా రాసుకున్నావు. చూడు, అందుకు నిజంగా నేను నీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. బ్రతుకంతా కూడా ఒక చీకటిగా అనిపించినా, ఎంతమంది నిన్ను గేలి చేసినా, ఎంతమంది నిన్ను అవమానించినా, అవమానపరిచినా కూడా నాకు మాత్రం నా సాయి ఉన్నారు అని పదే పదే నువ్వు నీ మనసులో అనుకుంటూ ఉంటున్నావు. చూడు, ఆ ఒక్కటి నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది ఎప్పుడూ కూడా. నిజంగా అందుకు నీకు ఎంతో కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎందుకు ఎప్పుడూ కూడా చాలా నాకు ఎంతో ఆనందదాయకంగా అనిపిస్తూ ఉంటుంది ఒక్క విషయంలో. ఎవరి జీవితం కూడా ఏమీ మారిపోదమ్మ ఒక్క నిమిషంలో. కానీ ఆ ఒక్క నిమిషం కనుక ఆలోచించి మనం తీసుకునేటటువంటి ఇది ఏదైనా సరే కానీ నిర్ణయం మాత్రం మన జీవితాన్ని తప్పకుండా మారుస్తుంది. అదే ఇప్పుడు నీ జీవితంలో జరగబోతోంది. ఎందుకంటే ఇప్పటి వరకు నీ జీవితంలో ఏమీ జరగలేదు, ఎలాంటి మార్పు రాలేదు అని నువ్వు ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉన్నావు కదా. అసలు నా జీవితానికి ఇప్పటి వరకు నువ్వు ఏం చేశావు? పుట్టినప్పటి నుంచి సమస్య తరువాత సమస్య నన్ను వెంటాడుతూనే వచ్చింది. కుటుంబంలో కూడా కనీసం గౌరవం కూడా లేకుండా నలుగురిలోనూ తలెత్తుకోలేకపోతున్నాను అనుకుంటూ నీలో నువ్వు ఎంత సతమతం అయిపోతున్నావో నీకున్నటువంటి ఆర్థిక సమస్యలతో, అలాగే కనీసం నీకు విలువ ఇవ్వని నీ కుటుంబంతో, నీకు కనీసం అవసరాలు తీర్చుకోలేక ఎంతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నావు.
ఎన్నో ఎన్నో ఇష్టంగా కొనుక్కోవాలని అనుకుంటావు. కానీ అప్పుల బాధలతో, ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటున్నావు. ఆ కష్టాన్ని అంతా కూడా, ఆ కష్టకాలాన్ని అంతా కూడా నేను నీ నుండి అతి తొందరలోనే దూరం చేయబోతున్నాను. మరి నీ బాబా నీకు ఆ అవకాశాన్ని ఇస్తున్నాను. నీకు కష్టపడుతూ ఉంటే నీ తండ్రి చూస్తూ ఎలా ఊరుకుంటాను తల్లి? నేను అంతా కూడా త్వరలోనే నిన్ను దూరం చేసి నీ కోరికలను ఎన్నో ఎన్నో రకాలైనటువంటి అవసరాలను, ఎన్నో రకాలైనటువంటి తీరని కోరికలతో నువ్వు బాధపడుతూ ఉన్నావు. అంటే ఏది కొనుక్కుందామన్నా కూడా నీ దగ్గర డబ్బులు లేక చాలా బాధపడుతూ ఉన్నావు. ఆ కోరికను అక్కడే అణిచివేసుకుంటూ ఉన్నావు. ఇష్టమైన వాటిని పొందలేకపోతున్నావు. నీ ముందు చాలా వరకు అందరూ సంతోషంగా ఉన్నారని బాధపడుతూ ఉన్నావు. నువ్వు ఎందుకో ఎప్పుడు కూడా దిగులుగా ఉంటున్నావు. నీ జీవితంలో నువ్వు ఊహించినంత గొప్ప గొప్పగా గడియలు రాబోతున్నాయి. నీవు ఎంత బాధపడుతున్నా కూడా పైకి నవ్వితే నిన్ను నువ్వు చూసి కొంతమంది గేలి చేస్తారు. కన్నీళ్లు ఆపుకోవడం నిజంగా కష్టం కాదు. కానీ నీ బాధనంతా కూడా దిగమింగుకుని ఎప్పుడూ కూడా నీ కష్టాలను, కన్నీళ్లను ఎదుటివారికి నువ్వు వ్యక్తపరచకుండా చూసుకుంటావు. అదే నిజమైనటువంటి గొప్పతనం నీలో. నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా ఆపుకుంటూ, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరి కూడా సమస్యలు ఉంటాయి. అయినప్పటికీ కూడా నలుగురిలో తిరగాలంటే నవ్వుతూనే కనిపించాలని అనుకుంటూ ఉంటావు. చూడు, అది గొప్ప విషయం. నీ మనసులో ఎంత బాధ ఉన్నా కూడా ఆపుకుంటూ నలుగురితోనూ నవ్వుతూ జీవిస్తూ ఉంటావు. అది నిజంగా అంటే చాలా అంటే చాలా కష్టమైనటువంటి పని. ఆ పనిని నువ్వు ఎంతో ఇష్టంగా నువ్వు ఇంతవరకు చేసుకుంటూ వచ్చావు. ఎప్పుడూ కూడా నలుగురితో నవ్వుతూ జీవిస్తూ ఉంటావు. నువ్వు మాత్రం ఎప్పుడు చిరునవ్వు చిందిస్తూనే ఉంటావు. ప్రతి సమస్యను ఎదుర్కొంటూ ఉంటావు. చెడు కోరుకునేటటువంటి 10 మంది పక్కన ఉన్నప్పటికీ కూడా మనకు మంచి చేసేటటువంటి పరమాత్ముడు భగవంతుడు మన వైపు ఎప్పుడూ కూడా ఉంటాడు అని మనస్ఫూర్తిగా నమ్మావు. అది చాలు నీ జీవితం గొప్పగా మారిపోవడానికి. కుదరనటువంటి ఆశలైనా సరే, తీరనటువంటి సమస్యలైనా సరే, తీర్చుకోలేనటువంటి అప్పులైనా సరే, ఏదైనా సరే నువ్వు పూర్తిగా ఎప్పుడూ కూడా కుదుట పడనివ్వనటువంటి ఆలోచనలైనా సరే, అలాగే వీటన్నిటినీ కూడా నిన్ను బాధ పెట్టటువంటి నీ బంధాన్ని అయినా సరే, నీ ఆశలను తప్పకుండా దారి మళ్లించాలి అంటే భగవంతుని యొక్క అనుగ్రహం నీకు కలగాల్సిందే. ఆ అనుగ్రహం నీకు ఎప్పుడూ తప్పకుండా లభించబోతుంది. భగవంతుడు నిన్ను అర్థం చేసుకుని నీకు మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాడు. ఆ అనుగ్రహం ఇప్పుడు నీకు కలగబోతుంది. లేదంటే చిన్న చిన్న ఆనందాలను కూడా నువ్వు పొందలేదని ఎప్పుడు బాధపడుతూ ఉన్నావు కదూ. జీవితాన్ని ఎప్పుడూ కూడా పరిపూర్ణంగా ఆస్వాదించలేకపోయావు. గడిచినటువంటి కాలమంతా కూడా చేదు జ్ఞాపకాలే నీకు మిగిలించటం వలన నీ మనసు ఎంతో కలత చెంది ఉంది. జీవితంపై నువ్వు చాలా అంటే చాలా విరక్తి చూపుతూ ఉన్నావు.
నువ్వు ఏదైనా సరే కానీ ఒక కార్యం చేసేటప్పుడు నీ అంతరాత్మను ఒక్కసారి పరీక్షించుకో, ప్రశ్నించుకో. ఇక నుంచి నీకు ఎప్పుడు కూడా ఏదైనా అవసరం వస్తే పూర్తిగా భగవంతునిపై భారం వెయ్యి. నీకు సరైనటువంటి సమాధానం తప్పకుండా వస్తుంది. ఎందుకంటే నీ అంతరాత్మలో నేను కొలువై ఉంటానని నమ్మావు కనుక నీకు నిజం ఏమిటో తప్పకుండా బోధిస్తూ నిన్ను మంచి మార్గంలో ఎప్పుడు కూడా నడిపిస్తూ జీవితాన్ని ఎప్పుడు కూడా సంతోషంగా ఉంచుకునేందుకు నువ్వు ప్రయత్నాలు చేస్తూ ఉండు. జాగ్రత్తగా నిన్ను మంచి మార్గంలో ఉండేలాగా నేను చేస్తాను. తప్పుడు మార్గం వైపు ఎవ్వరూ కూడా వెళ్ళాలని అనుకోరు. కానీ వారికి ఎదురైనటువంటి జీవితంలో వారి వల్ల పరిస్థితుల వల్ల కానీ కొన్ని నిర్ణయాలు అప్పటికప్పుడు తీసుకుంటూ ఉంటారు. అలాంటి వారికి ఎప్పుడు కూడా మీరు దృఢపడిపోవాలి. ఎప్పుడు కూడా మీరు జాగ్రత్తగా ఒక్కొక్కసారి మీ జీవితాన్ని మీరు గడుపుతూ వస్తూ ఉంటారు. కనుక ఇప్పటి వరకు నువ్వు బాధపడినటువంటి క్షణాలన్నీ కూడా ఇక నుంచి మరచిపో. నీకు ఎప్పుడు కూడా ఆనందాలను ఇచ్చే సంతోషాలనే నీకు భగవంతుడు ఇస్తాడని నువ్వు నమ్ము. ఆ భగవంతుని అనుగ్రహం ఉన్నప్పటికీ కూడా వారికి తోచింది వారు చేయడం వల్ల భగవంతుడి అనుగ్రహం కోల్పోతూ ఉంటారు. కానీ నువ్వు చేసేటటువంటి గొప్ప పని ఏమిటో తెలుసా? నీకు ఎంత కష్ట సమయం ఎదురైనా, ఎన్ని సమస్యలు ఉన్నా కూడా భగవంతుని వైపే ఉన్నావు, మంచి మార్గంలోనే నడుస్తూ వచ్చావు. కనుక నీకు అతి గొప్ప భగవంతుని యొక్క అనుగ్రహం దక్కబోతోంది. అది కూడా ఈ రోజు నుండే నీ జీవితంలోకి శనివారం రోజున గొప్ప శుభగడియలు రాబోతున్నాయి. ఈ బాబాపై పూర్తి విశ్వాసం ఉంచు. నమ్మకమే జీవితానికి ఎంతో ముఖ్యం. ఈ రోజు నుండే నీ జీవితంలో గొప్ప శుభగడియలు రాబోతున్నాయి. వాటిని నువ్వు ఆస్వాదించేందుకు అలాగే అనుభూతి చెందేందుకు స్థిరంగా ఉండు. కానీ కనీ విని ఎరిగినటువంటి విధంగా నీ జీవితం మారబోతుంది. గొప్ప బాటలో నీ జీవిత ప్రయాణం మొదలవ్వబోతుంది. అప్పటి వరకు నువ్వు గేలి చేసిన వారు కూడా, అవమానించిన వారు కూడా ఎవరైనా కావచ్చు, సరే నీకు తప్పకుండా నిన్ను అంటే నీ ముందు తల దించుకునేలాగా తప్పకుండా నువ్వు ఒక విజయాన్ని అయితే సాధిస్తావు. నీ జీవితాన్ని చూసి పొగడక మానరు వారు. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా. కాలం ఎప్పుడు కూడా మంచి వారికి తోడుగా నిలబడకపోయినా ఈ బాబా మాత్రం ఎప్పుడు తోడుగా ఉంటానని మర్చిపోవద్దు. ఆలస్యం కావచ్చు ఏమో కానీ అది మాత్రం నీ నిజం. నేను ఎప్పుడు కూడా నా బిడ్డను తోడుగానే ఉంటాను, అండగానే ఉంటాను. తన వరకు వచ్చినప్పుడు మాత్రమే ఏ మనిషికైనా బాధ విలువ అనేది తెలుస్తుంది. అప్పటికప్పుడు ఎదుటివారి బాధ చులకనగానే కనిపిస్తుంది. అనుభవం అనేది మనిషికే గుణపాఠం.
కనుక నిన్ను ఎవరైతే బాధ పెట్టారో ఆ బాధను తప్పకుండా వారు అనుభవించాల్సిన తీరాల్సిందేనని నువ్వు గుర్తుపెట్టుకో. ఈరోజు ఈ క్షణం నిన్ను వారు అవమానించవచ్చు, కానీ కొద్ది రోజుల తరువాత వారికి కూడా ఆ బాధను అనుభవించక తప్పదు. వారి వారి గురించి అసలు నువ్వు పట్టించుకోవద్దు. అది నాకు బాగా తెలుసు కూడా. ఎందుకంటే నువ్వు ఉన్నటువంటి మంచి మనసు ఏమిటో నాకు బాగా తెలుసు. కాబట్టి ఎవరైతే బాధ పెట్టారో వారందరి గురించి కూడా నువ్వు ఎప్పుడు కూడా చెడు కోరుకోలేదు. అలా భగవంతుడు చూసుకుంటాడని చెప్పి నమ్మావు. అలాగే వారి నాశనాన్ని కూడా నువ్వు ఎప్పుడు కోరుకోలేదు. కనుక నీకు మంచి జీవితాన్ని ప్రసాదించబోతున్నాను. ఈ బాబా నువ్వు అనుకుంటూ ఉంటావు, నా ఆర్థిక ఇబ్బందులు ఎప్పుడూ కూడా నేను నలుగురిలోనూ తలెత్తుకోలేకపోతున్నానేమో, లేదంటే నాకున్నటువంటి సమస్యల వల్ల నేను ఆనందమైనటువంటి జీవితాన్ని పొందలేకపోతున్నానేమో, అనుభవించలేకపోతున్నానేమో అని. అది చాలా తప్పు. ఎందుకంటే నీకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు కావచ్చు, నీకు ఉన్నటువంటి అప్పుల బాధలు కావచ్చు, ఎప్పుడు ఆ పరిస్థితి ఈరోజు ఒకలాగా ఉండవచ్చు, రేపు తప్పకుండా మారుతుంది. నీకు నీ జీవితంలో గొప్ప మార్పులను తప్పకుండా నువ్వు చూడబోతున్నావు. ఏదైనా కావాలని కలలు కన్నావో అవన్నీ కూడా నువ్వు పొందేలా నా అనుగ్రహం నీకు నిండుగా కలుగబోతుంది. నా బిడ్డల కళ్ళల్లో నీళ్లు నాకు తెలుసు, మనసులో ఉన్నటువంటి బాధ కూడా తెలుసు. కనుక నువ్వు పడుతున్నటువంటి ప్రతి కష్టము నాకు తెలుసు. కనుకనే వారి వెంటే ఉండి వారిని ఎప్పుడు కూడా నేను రక్షించుకోవడమే ఈ సాయి ధ్యేయం. ఎప్పుడు కూడా మిమ్మల్ని సదా కాపాడుకుంటూ మీకు మంచి మార్గాన్ని ప్రతి రోజు ఎప్పుడు కూడా ప్రసాదిస్తూ మిమ్మల్ని మంచి మార్గంలో నడిపించేందుకు ఈ బాబా ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటాడు అనే విషయాన్ని మీరు జ్ఞప్తికి తెచ్చుకుంటే చాలు. కనుక బాధ్యత, అదృష్టం అంటే ఆనందం, ఆస్తి, ఐశ్వర్యం, అలాగే ఇవన్నీ కూడా మన జీవితంలోకి రావడం కాదు, మనల్ని మనల్ని అర్థం చేసుకునేటటువంటి గొప్ప బంధం మనకు దగ్గరకు రావడం, అలాంటి బంధం దొరకడం చాలా అదృష్టం. అలాంటి బంధాన్ని దొరికిన తరువాత మనం ఎప్పుడూ కూడా విడవకూడదు. ఎందుకంటే మనల్ని ప్రపంచంలో అర్థం చేసుకునే కొంతమంది మాత్రమే ఉంటారు. ఆ కొంతమందిలో మనకు నచ్చిన వారు మరి కొంతమంది మాత్రమే ఉంటారు. కనుక అలాంటి వారిని ఎప్పుడు కూడా దూరం చేసుకోకుండా జాగ్రత్తగా బంధాలన్నింటినీ కాపాడుకుంటూ జీవితంలో సంతోషంగా ఉండాలనేదే ఈ బాబా లక్ష్యం. లక్ష్యం ఎప్పుడూ కూడా చిరునవ్వుతోనే ఉండాలి. ఎంత కష్టం వచ్చినా భగవంతుడు మనకు ఒక్కటే ఇవ్వడం లేదు కదా, కష్టాలు మనిషికి తప్పవు కదా అనేటటువంటి ఆత్మస్థైర్యంతో జీవితాన్ని ముందుకు గడుపుతూ ఉండాలి. ఈరోజు నీకు కష్టం ఇచ్చినటువంటి భగవంతుడు రేపు సంతోషం ఇవ్వలేడా?
అనేటటువంటి నమ్మకాన్ని నువ్వు కలిగి ఉండాలి. కనుకనే ఈ బంధాలు కూడా నీకు తోడవబోతున్నాయి. నీ జీవితం అంతా కూడా ఆనందదాయకంగా ఉంటుంది. ఇన్ని రోజులు బాధపడ్డావు కదా, నాకంటూ ఎవరూ లేరని. ఇప్పుడు నీకు నేను నువ్వు కోరుకున్నటువంటి బంధాన్ని పంపబోతున్నాను. వారితో నువ్వు సంతోషంగా నీ జీవితాన్ని నువ్వు తప్పకుండా గడుపు. ప్రతిరోజు కూడా ప్రతిసారి బాబా ఇలాగే చెబుతున్నానని మాత్రం అనుకోకు. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఒక మాట మార్చను. ఏదైనా సరే ఒక సందేశాన్ని మీకు తెలియపరచడానికి నేను ఒక వ్యక్తి ద్వారా నీకు తప్పకుండా సందేశాలన్నింటినీ తెలుపుతూ ఉంటాను. మీరు వాటన్నింటిని మనస్ఫూర్తిగా ఆలకిస్తే ఈ బాబాకు చాలా సంతోషం. ఎవరికైనా సరే కానీ ఈ సందేశంతో పోలినటువంటి మాటలు కానీ, లేదంటే వారి జీవితంలో జరుగుతున్నటువంటి సమస్యలకు సమాధానం కానీ అయి ఉండవచ్చు. అలాగే మీరు కూడా ఈ సందేశంలో ఉన్నటువంటి మాటలన్నింటినీ తప్పకుండా గుర్తు చేసుకుని, గుర్తుంచుకుని జీవితంలో ఆ విధంగా మలచుకోవాలని ఎప్పుడు కూడా నేను మీకు ఈ సందేశాల రూపంలో కొన్ని మాటలను మీకు పంపిస్తూ ఉంటున్నాను. వాటిని కొంతమంది అర్థం చేసుకుంటున్నారు, కొంతమంది అర్థం చేసుకోక ఏవేవో అనుకుంటూ ఉంటున్నారు. అలా అపనమ్మకంతో ఉన్న వారికి ఎప్పుడు కూడా ఈ సందేశం అనేది ఎప్పుడు కూడా అలా మీరు తీసుకున్నప్పుడనే ధైర్యంగా ముందడుగు వేయగలుగుతారు. కనుక అలాంటి మంచి మంచి మాటలతో కూడినటువంటి కొన్ని మాటలను, కొన్ని విషయాలను ఈ సందేశాల రూపంలో నేను మీకు తెలియపరుస్తూ ఉంటున్నాను. మంచి మంచి మాటలతో కూడినటువంటి సందేశాలను మీకు వినేలాగా చేస్తున్నాను. అది కూడా మీ మనసుకు ప్రశాంతంగా ఉండాలని, మిమ్మల్ని మీరు ధైర్యపరచుకోవాలని ఒక చిన్న ఆశ. ఆ ఆశతో మంచి మంచి సందేశాన్ని మీరు వినేలాగా ఈ బాబా సందేశాన్ని మీ అందరికీ కూడా అందించటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎప్పుడూ కూడా మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ ఉంటాను. అదృష్టం దేవత మిమ్మల్ని తప్పకుండా వరించబోతుంది. ఒక అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూడగలుగుతున్నావు. నీ కష్టాలన్నీ కూడా తీరిపోయి నువ్వు తప్పకుండా నీకు బూడిద పాలు చేస్తున్నాను. కష్టాలన్నీ కూడా సుఖాలనే నీకు అందించాలని, అద్భుతాలన్నింటినీ నువ్వు ఊహించినటువంటి శుభవార్తలన్నింటినీ తప్పకుండా నువ్వు వినబోతున్నావు. ఎప్పుడు కూడా మహాలక్ష్మి, ఆ కనక మహాలక్ష్మి కటాక్షం నీకు తప్పకుండా కలగబోతుంది. ఎప్పుడు కూడా నేను గుమ్మం ముందు వేచి ఉంటాను, అది కూడా శుభవార్తతో. నువ్వు ఎప్పుడు నన్ను కాదని వెనక్కి పంపవద్దు. ఎవరైనా సరే భిక్షాటన కోసం నీ గుమ్మం ముందు వేచి నిలబడితే నువ్వు తప్పకుండా వారికి ఏదో నీ వంతు సహాయంగా ఇవ్వు. ఎవరి రూపంలో, ఏ జంతువు రూపంలో, ఏ మనిషి రూపంలో నేను వస్తానో మీకు తెలియదు కదా. కనుక తప్పకుండా నీ ముందు ఎవరైనా సరే చెయ్యి చాచి నిలబడితే మాత్రం ఒట్టి చేతులతో వారిని పంపకు, ఏదో ఒకటి ఇచ్చి పంపు. నీ బాబానే ఆ రూపంలో వచ్చానని తెలుసుకో. మీరు ఎప్పుడు అయినా ఒక్క రూపాయి అయినా సరే మనస్ఫూర్తిగా వారికి ఇచ్చినట్లయితే ఏ రూపంలో అయినా భగవంతుడు వచ్చి ఉంటాడో మనకు తెలియదు కనుక భగవంతుని అనుగ్రహం నీకు తప్పకుండా కలుగుతుంది. నీకు గొప్ప యోగం రాబోతోంది. నిన్ను బాధిస్తున్న వారి ఆటలు కూడా నేను కట్టి పెడతాను. ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉండాలని నేను ఎన్నో రకాలైనటువంటి మాటలను నీకు ఈ సందేశం ద్వారా పంపిస్తూనే ఉన్నాను. నీ కల తప్పకుండా నెరవేరుతుంది. ఎప్పుడు కూడా బాధపడవద్దు. నాకే అన్ని కష్టాలు, ఎన్ని బాధలు, అన్ని సమస్యలను నేను కృంగిపోవద్దు. నువ్వు జీవితం అంటేనే ఒడిదుడుకులకు, ఎన్నో సమస్యలకు, ఎన్నో కష్టాలకు ప్రతి ఒక్కరూ ఎదుర్కోవాల్సిందే. అటువంటప్పుడు కష్టం వెనుక సంతోషం కూడా ఉంటుందని మాత్రం నువ్వు మర్చిపోతున్నావు. ఎప్పుడూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకు మాకు ఎన్ని కష్టాలు, ఎందుకు మాకు ఎన్ని సమస్యలు, మేము ఏమి తప్పు చేయలేదు, అయినా మాకు ఎందుకు ఇన్ని కష్టాలు, మమ్మల్ని ఎప్పుడు దేవుడు పరీక్షిస్తూ ఉంటున్నాడు. అసలు నాకు సగం జీవితం గడిచిపోయింది, నేను మిగిలిన సగం జీవితం అయినా సంతోషంగా అనుభవించగలనా? ఇక మాకు ఆ రాతను మా భగవంతుడు ప్రసాదించలేదేమో. ఎప్పుడూ కూడా మేము మా కష్టాలన్నింటినీ కష్టాల ఊబిలో చిక్కుకుని ఇంకా బాధపడవలసి ఉంటుందేమో అని మీరు అపోహని ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు. ఎందుకంటే ఈరోజు మనకు భగవంతుడు ఏదైనా సరే ఒక సమస్యను ఇచ్చినప్పుడు రేపటి రోజున తప్పకుండా సంతోషాన్ని ఇస్తాడు అనేటటువంటి విషయాన్ని కూడా మీరు జ్ఞప్తికి చేసుకుంటూ ఉండండి. జీవితం అనేది ఒక చదరంగం లాంటిది, ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. కనుక కష్ట సుఖాలను రెండింటిని సమానంగా స్వీకరించాలి. పగలు రాత్రి ఎలా మనకు స్వీకరిస్తూ ఉన్నామో కష్టము సుఖము అనేది కూడా సంతోషంగా ఆనందంగా మనం స్వీకరించాలి. అప్పుడే ఆనందంగా ఉంటాం. ఎప్పుడు కూడా బాబావారిని మనస్ఫూర్తిగా నమ్ముకోండి, మీకు అంతా మంచే జరుగుతుంది. మీకు బాబావారి ఆశీస్సులు తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా సాయి తరపున కోరుకుంటూ ఈరోజు మనకు మన సాయినాథుడు ఇచ్చిన సందేశం గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. మీకు మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే కనుక చూస్తున్నారో కనుక సబ్స్క్రైబ్ చేసుకుని మీ నుండి నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు బాధలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి దానికి తగినటువంటి ప్రేయర్స్ అయితే నేను తప్పకుండా చేయిస్తాను. రేపు సాయినాథుని saibaba సన్నిధి ద్వారా మరలా కలుస్తాను. సర్వేజన మనందరిపైన కూడా సాయినాథుని ఆశీస్సులు మన కుటుంబాలందరిపైన కూడా ఉండాలి అని మెల్లవేళలా మరలా మనస్ఫూర్తిగా నేను కూడా సాయినాథుని తరపున కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.